పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే సుమారుగా 75% అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ ఒక 25% ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి. ఆ 75% అనుకూలమైన ఫలితాలను కూడా 25% ప్రతికూలమైనటువంటి ఫలితాలు డామినేట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి రెండు విషయాలలో కన్యారాశిలో జన్మించినటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో చూద్దాం. ప్రధానంగా తీసుకుంటే కన్యారాశికి మీ రాస్యాధిపతి మరియు దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి అష్టమ స్థానములో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క దశమ స్థానాధిపతి యొక్క అష్టమ స్థాన సంచారం కన్యారాశి వారికి మానసికమైనటువంటి ఆందోళన కలిగిస్తుంది. ఏ విషయాలలో కలిగిస్తుందంటే ఫస్ట్ దేహ సంబంధమైనటువంటి విషయాలు, అంటే ఆరోగ్యపరంగా సమస్యలు కలగటం జరుగుతుంది. ఆందోళన కలిగించే సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి. దేని గురించి అంటే దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు మీరు చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో సమస్యలనేటటువంటివి చాప కింద నీరులాగా వస్తూ ఉంటాయి. అవి ఎక్కడ సమస్య ఉత్పన్నమవుతుందో తెలుసుకుని దానికి తగినటువంటి విధంగా దాన్ని కనుక రెక్టిఫై చేయకపోయినట్లయితే సమస్యల యొక్క తీవ్రత పెద్దదవుతుంది. ఇది మాత్రమే కాకుండా మీ రాశికి సప్తమ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరుగుతున్నది. సప్తమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడి యొక్క వీక్షణం డైరెక్ట్గా మీ రాశికి దశమ స్థానం మీద ఉంటుంది. అంటే మీరు మీకు సంబంధము లేనటువంటి విషయాలలో కూడా మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వవలసినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రెండు విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండే కన్యారాశి వారికి ఏర్పడబోతున్నటువంటి సమస్యలు. మిగిలినటువంటి అన్ని విషయాలు కూడా బ్రహ్మాండం. కారణం ఏమిటంటే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు 19వ తేదీ నుంచి భాగ్యస్థానంలో సంచరిస్తాడు. ఎప్పుడైతే మీ రాశికి శుక్రుడు 9వ స్థానంలో సంచరిస్తూ ఉంటాడో, భాగ్యస్థానంలో సంచరిస్తూ ఉంటాడో, ప్రేమ వివాహాలకి అత్యంత అనుకూలమైన సమయం. ఎవరైతే లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటారో అటువంటి వారికి బ్రహ్మాండమైన అనుకూలత పెరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా 9వ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడు విశేషమైనటువంటి యోగాన్ని, మానసికమైన ఆనందాన్ని, ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని కలిగిస్తాడు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలలో కొంచెం ఆటంకం ఉన్నప్పటికీ ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక్కడ మరొకటి ఏమిటంటే ప్రధానంగా మీ రాశికి భాగ్యస్థానంలో 3 గ్రహాలు, రవి, శుక్రుడు, గురుడు, 3 గ్రహాల యొక్క సంచారం.
ఈ 9వ స్థానంలో సంచరించేటటువంటి గురుడు సమస్తమైనటువంటి దోషాలను నివారిస్తాడు. పైగా శుక్రుడితో కలిసి ఉన్నాడు. అలానే ఇక్కడ మీకు రవితో కూడా కలిసి ఉన్నాడు గురుడు. ఈ మూడు గ్రహాల యొక్క కలయిక ఆకస్మికమైనటువంటి సంపదను పెంచుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఆర్థికంగా డెవలప్ అవడానికి అవకాశం ఏర్పడుతుంది. గతంలో మీరు ఎప్పుడో ఏదో ఒక పని గనక చేసి ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని ఇప్పుడు ఈ సమయంలో పొందే అవకాశం కలుగుతూ ఉంటుంది. ఇక్కడ తృతీయ స్థానాధిపతి ఎవరు అంటే మీ రాశికి కుజుడు. తృతీయ అష్టమాధిపతి ఎవరు అంటే కుజుడు. ఎక్కడున్నాడంటే సప్తమ స్థానంలో రాహుతో ఉన్నాడు. తల్లి తరపు బంధువులతో సమస్యలు పెరుగుతూ ఉంటాయి. తల్లి తరపు బంధువులతోటి, మేనమామలతోటి వారితో సమస్యలు వస్తూ ఉంటాయి. సోదరులతోటి, తోబుట్టువులతోటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. కానీ చతుర్థ సప్తమ స్థానాధిపతి అయినటువంటి గురుడు 9వ స్థానంలో రవితో కలిసి సంచరించినప్పుడు ఏం జరుగుతుందంటే మీ జీవిత భాగస్వామి పేరుతో ఏదైనా సరే స్థిరాస్తులు కొనుగోలు కోసం గనక ప్రయత్నిస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి, అనుకూలమైనటువంటి ఫలితం కలుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి రవి గురుడుతో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత ప్రభుత్వ ఉద్యోగం కోసం కృషి చేస్తున్నటువంటి వారి కృషి ఫలిస్తుంది అని చెప్పవచ్చు. అలానే సంతానపరంగా కొద్దిగా స్వల్పమైన ఆటంకాలు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో kanya రాశి వారు కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించకపోయినట్లయితే సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అవి దాదాపుగా 90% పూర్తయినప్పటికీ దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి ఆగిపోతూ ఉంటాయి. కొన్ని సందర్భాలలో kanya రాశి వారికి ఎలా అనిపిస్తుందంటే, అయ్యో అవకాశాలన్నీ దగ్గర దాకా వస్తున్నాయి, ఎందుకు అందుకోలేకపోతున్నాను, నాలో లోపం ఉందా, వాళ్ళలో లోపం ఉందా, ఎక్కడ లోపం ఉంది ఏ అని ఆ విధమైనటువంటి సెల్ఫ్ ఎనలైజేషన్ అనేటటువంటిది ప్రారంభమవుతుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్త పడినట్లయితే గ్రహస్థితి కొద్దిగా ప్రతికూలంగా సంచరిస్తున్నప్పుడు మనము కూడా దానికి తగినటువంటి విధంగానే ఉండాలి. ఎవరైతే ఈ kanya రాశిలో జన్మించినటువంటి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార సమస్యలతో బాధపడుతున్నారో అటువంటి వారికి మీ జన్మలగ్నంలో కూడా, అంటే మీ వ్యక్తిగత జాతకంలో కూడా దోషం ఉండి ఉంటుంది. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకున్న దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇక మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఏ విధంగా ఉండబోతుందంటే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ ఉదయం 4:04 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా అత్యంత ప్రతికూలమైనటువంటి సమయము. అన్నీ చేతిలో ఉన్నట్టుగా అనిపిస్తే కానీ ఏది మీ చేతిలో ఉండదు. ఆర్థికంగా నష్టం వాటిల్లే అవకాశాలు కానీ, పెట్టుబడులలో ఆశించిన ఫలితాన్ని పొందకపోవటం కానీ, మానసికమైనటువంటి అశాంతి కలిగించేటటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కారణం ఏంటంటే మీ రాశికి 12వ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతుంది. అది తీవ్రమైన ఇబ్బంది కలిగిస్తుంది. మనఃకారకుడైనటువంటి చంద్రుడు 12వ స్థానంలో ఉన్నప్పుడు తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యం పరంగా కూడా ఆందోళన కలిగించే అవకాశాలు ఉంటాయి. ఇక 18వ తేదీ ఉదయం 4:04 నుంచి 20వ తేదీ సాయంత్రం 4:31 వరకు బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని పొందుతారు. ఆశించినటువంటి లాభాన్ని పొందుతారు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి, వ్యాపారం చేసేటటువంటి వారికి, లేదా రైస్ బిజినెస్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైన ఫలితం కలుగుతుంది. ఇక 20వ తేదీ సాయంత్రం 4:31 నుంచి 22వ తేదీ రాత్రి 2:53 వరకు ఆకస్మికమైనటువంటి ధనయోగం కలుగుతుంది. చేసేటటువంటి చిన్న ప్రయత్నంతో గొప్ప ఫలితాన్ని పొందుతారు. గోరంత శ్రమతో కొండంత ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం ఇక్కడ kanya rashi వారికి కలుగుతుంది. అలా గోరంత శ్రమతో కొండంత ఫలితాన్ని పొందుతారు. అలానే 22వ తేదీ రాత్రి 2:53 నుంచి 25వ తేదీ ఉదయం 10:36 వరకు పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి, ఇన్వెస్ట్మెంట్స్ వారికి అనుకూలత కాదు, ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ సోదర విభేదాలు, మిత్ర విభేదాలు, మీ రహస్యాలు వేరే వారికి తెలియటం, వారి నుంచి సమస్యలు పొందడం అనేటటువంటి జరుగుతుంది. ఇక 25వ తేదీ నుంచి 29వ తేదీ రాత్రి 8 గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. 29వ తేదీ రాత్రి 8 గంటల నుంచి 31వ తేదీ రాత్రి వరకు కూడా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే ఇక్కడ kanya rashi వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇవి kanya rashi కి సంబంధించిన ఫలితాలు. శుభం.